మహాగణాధిపతి నమః. శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానము, పాదగయా క్షేత్రము, పిఠాపురం. దేవస్థానం ప్రాంగణంలో గల దర్శనం చేసుకునే విధానము. గయాసుర మరియు విష్ణు పాదములు, గయాసుర ఔర్ విష్ణు పాదం. శ్రీ చింతామణి గణపతి వారు, షూరి చింతామణి గణపతిజీ. మందిర్ కే పురాంగణ్ మే మూడు స్వయంభూ శ్రీ దత్తాత్రేయ స్వామి వారు, స్వయంభూ శ్రీ శూరి దత్తాత్రేయ స్వామీజీ. నాలుగు శ్రీ సీతారామాంజనేయ స్వామి, శూరి సీతారామాంజనేయ స్వామీజీ. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు, శూరి ఆదిశంకరాచారి. శ్రీ అయ్యప్ప స్వామి, శూరి అయ్యప్ప స్వామీజీ. శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, శూరి కాశీ విశ్వేశ్వర స్వామీజీ. శ్రీ అన్నపూర్ణమ్మ వారు. నవగ్రహములు, నవగ్రహం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి, కనకదుర్గా మాతాజీ. పూరే అటారహ పదో శక్తిపీఠం, శూరి కుక్కుటేశ్వర స్వామీజీ, శూరి కురుక్షేత్ర పాలక్ కాలభైరవ స్వామీజీ.